అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి రైతుల ఖాతాల్లోకి 13,500 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఇప్పటికే రెండు పథకాల డబ్బులనైతే ఎలక్షన్ కమిషన్ అయితే విడుదల చేసింది. మహిళలకైతే విడుదల చేసింది ఈ డబ్బులు. ఇక రైతుల ఖాతాల్లో కూడా మనకు పెండింగ్ పథకాల డబ్బులు అయితే విడుదల చేయబోతోంది. ఇక ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఏ ఏ రైతులకు డబ్బులు జమ అవుతుంది ఏంటనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. అలాగే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. లైక్ చేస్తేనే మరింతమంది ఈ వీడియో అనేది తెలుసుకోగలుగుతారు. అంతేకాకుండా షేర్ చేయండి వీడియోను తప్పకుండా. మీ బంధువులు, స్నేహితులు కూడా షేర్ చేస్తే వారు కూడా తెలుసుకుంటారు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం rythu bharosa కింద రెండు విడతల్లో, మొదటి విడతలో 5,500, రెండో విడతలో 2,000, మొత్తం 7,500 రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తుంది. ఇక రెండో పిఎం కిసాన్ చూసుకుంటే పిఎం కిసాన్ ద్వారా మూడు విడతల్లో 6,000 రూపాయలు అయితే వస్తుంది. ఈ రెండు కలుపుకుంటే 13,500 రూపాయలను కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నాయి. ఇక ఇప్పటికే చూసుకుంటే ఈ 13,500 రూపాయలు అయితే జమ కావడం జరిగింది. ఇక ఇందులో చాలామంది ఏంటంటే కౌలు రైతులకు కానీ, మనకు అటవీ భూములు సాగు చేసుకునే వారికి కానీ, దేవాదాయ భూములు సాగు చేసుకునే వారికి కానీ డబ్బులు అయితే జమ కాలేదు. అటువంటి వారందరికీ కూడా 13,500 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మిగిలినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా rythu bharosa PM Kisan కింద 2,000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి 16వ విడత. కాబట్టి ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి.